ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కే ఒక ప్రశ్న. అదేమిటంటే, ఎంత శాతం భారతీయులు భారతదేశంలో రాజకీయ పార్టీలకు వ్యతిరేకంగా నేపాల్ లాంటి తిరుగుబాటును చూడాలని కోరుకుంటున్నారని ఈ ప్రశ్న అడగడం జరిగింది. ఈ ప్రశ్న ఎందుకు అడగాల్సి వచ్చింది అని అంటే, సోషల్ మాధ్యమాలలో వస్తున్నటువంటి జవాబులు, వేస్తున్నటువంటి ప్రశ్నలు, తమ తమ అభిప్రాయాలు వ్యక్తపరుస్తున్నటువంటి గత 4-5 రోజుల నుండి చూస్తే ఈ యొక్క జవాబు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వచ్చినటువంటి జవాబు నేపాల్ లాంటి పరిస్థితి భారతదేశంలో ఎంతమంది కోరుకుంటున్నారో స్పెసిఫిక్గా చెప్పలేము అనేది ఒక జవాబు. అయినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా 23 దేశాలలో చేసినటువంటి సర్వే ప్రకారంగా భారతదేశంలో ప్రజాస్వామ్యం ఎంత శాతము ఏ రకంగా పనిచేస్తుంది అని సర్వే చేసిన మీదట 74% భారతీయులు 23 దేశాలలో బాగానే పనిచేస్తుంది అని సంతృప్తిని వ్యక్తం చేసినట్టుగా ఇది జవాబిచ్చింది. అంతేకాకుండా 2017 నుండి ఈ యొక్క 74% నుండి 25% కూడా తగ్గిపోయినది. అనగా ప్రజాస్వామ్యము ఏ రకంగా పనిచేస్తున్నది భారతదేశం అనే దానికి ఈ రకమైనటువంటి జవాబు వస్తుంది. అట్లాగే 2018లో జరిగినటువంటి ఒక సర్వే ప్రకారంగా 2/3 అంటే రెండిట్లో మూడు అంటే 2/3 వంతుల ప్రజలు రాజకీయ నాయకులు అవినీతి పరులే అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అట్లాగే కొంతమంది భారతదేశంలో పౌర సమాజములో అనగా పౌర అశాంతి, సివిల్ అన్రెస్ట్, ఇది ఎంతవరకు శక్తి కలిగి ఉన్నది అంటే ఇది బహుశక్తివంతమైనది. ఎందుకనంటే ప్రభుత్వాలు ఈ యొక్క ల్యాండ్ను, భూమిని ప్రాజెక్టుల పేరు మీద తీసుకుంటున్నారు ప్రజల వద్ద నుండి, అనగా ఎక్వైర్ చేస్తున్నారు. కాబట్టి లక్షలాది మంది భూ నిర్వాసితులు అయిపోతున్నారు, ఎలాంటి వాళ్ళకు ఆధారం లేకుండా పోతుంది. కాబట్టి వీళ్ళ యొక్క అశాంతి పెరిగే అవకాశం ఉంది అనేటువంటి జవాబును ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇచ్చింది. కానీ ఇప్పటి వరకైతే సర్వే జరగలేదు, ఇంతవరకు మాత్రమే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జవాబు.